లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుండి వారు గలిలేకు ఎదురుగా ఉండు గేరాసీన్ల దేశమునకు వచ్చి ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరి వాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చను వాడు దయ్యములు పట్టిన వాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధులలోనే కాని ఇంటిలో ఉండువాడు కాడు వాడు ఏసును చూచి కేకలు వేసి కేకలు వేసుకుంటూ వచ్చి దేవుని ముందు నమస్కరించి దేవుని కుమారుడా నాతో నీకేమి నన్ను ఈ గరాసీనుడు వైపు ఒక్కసారి తన హృదయాన్ని ఆలోచిస్తుంటా ఉంటే నేను ఒక్కసారి ఇలా ఊహిస్తాను ఆ గరాసీనుడు ఒంటరి జీవితం అనుకుని చూడండి ఆ సమాధుల మధ్య సంచరిస్తూ ఏది సరిగా చేయలేకపోతున్నాడు ఏది సరిగా ఆలోచించలేకపోతున్నాడు శక్తి ఉంది కానీ ఆ శక్తి తన శక్తి కాదు దురాత్మ శక్తి పేరు ఉంది కానీ మంచి పేరు కాదు కానీ చెడ్డ పేరు ఏం చేయాలి ఎవరున్నారు నాకు ఎవరున్నారు అని ఒక్కడే కుమిలిపోతూ ఉండొచ్చేమో ఈరోజు ఎంతమంది అపవాది ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేయబడిన వారు ఉన్నారు కొంతమంది దురాత్మ ద్వారా పట్టి పీడించబడేవారు వారు చూస్తే వారి మనస్సు లాప్ట అవిక్ మెలకుగా ఉంటుంది కానీ వారి దేహము ఏమి చేయలేదు ఎందుకంటే ఆ దురాత్మ పొజిషన్ వాళ్ళ మీద ఆ ప్రభావం చూపిస్తుంది అందుకనే యేసు ప్రభు దిగిన వెంటనే తనలో ఉన్న దురాత్మలు ఉంటాయి అయ్యయ్యో దేవుని కుమారుడు వచ్చాడోయ్ అన్న వెంటనే ఈయన నన్ను ఉంటాడు ఏంటి తెలుసా నాకు ఉన్న ఒకే విమోచకుడు ఆయన నన్ను విడిపించగలిగిన ఒకే దేవుడు ఆయన ఆయన దగ్గరికి పరిగెడతాను అందుకని పరిగెత్తుకుని వచ్చాడు దేవుని దగ్గరికి తను ఉన్న పాటున పరిగెత్తుకుని వచ్చి ఏం చేశాడండి ఆయనకి నమస్కరించి ఆయన్ని ఆరాధించాడని దేవుని ఆకని తెలియజేస్తుంది చదవండి మార్కులు వాడు దూరం నుండి చూచి వచ్చి ఆయనకు నమస్కారము చేసి ఆయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నాతో నీకేమి నాతో నీకేమి నన్ను బాధపరచుకోమని నన్ను బాధపరచద్దు ఈయన నిన్ను ఆరాధిస్తా ఉంటే నాకు బాధ అయ్యా నన్ను బాధపరచద్దు ఆ దేవుని పేరట నీకు ఆన పెట్టుతున్నానని బిగ్గరగా కేకలు వేసి ఆన పెడుతున్నానంటే ఏంటి బతిమ్ నాడుతున్నానయ్యా ఇదే లూకాస్ వార్తలకు రండి అదే మాట వాళ్ళు ఏం అడుగుతున్నా చూడండి వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదురు సాగిలపడి పడి సర్వోన్నత దేవుని కుమారుడ నాతో నీకేమి నన్ను బాధపరచుకోమని నన్ను బాధపరచద్దు ఏసుప్రభుని నిలబడితే అపోవాది టార్మెంట్ అయిపోతుందండి నమ్మేవారు నమ్మవారు చెబుతామా అంత గొప్ప దేవుడు మీరు కలిగి ఉన్నారు మీ దేవుని శక్తి ఏదో మీరు గ్రహించుకుంటలే ఆ దెయ్యము అలాగంటే అన్న వెంటనే యేసుప్రభ అడుగుతున్నాడు నీ పేరేంటి నీ పేరేంటి నీ పేర ఏంటి అన్న వెంటనే ఆ దెయ్యం ఏమని సమాధానం చెప్పింది నా పేరు సేనా అని చెప్పి అంటే అర్థమేంటి సేనా అన్న మాట ఏంటంటే ఏ గ్రూప్ ఆఫ్ లీజన్స్ సేనా అన్న మాట అనేటప్పుడు కేవలం కొన్ని ఇంచుమించుకి సంఖ్యలో చెప్పాలంటే సేనా అన్న మాటకి ఫైవ్ థౌజండ్ ఇస్ ద అప్రాక్సిమేట్ నేమ్ కౌంట్ ఐదు వేల దురాత్మలో ఆయన ఉన్నాయంట ఒక వెయ్యి రెండు వేలు కాదు ఐదు వేల దురాత్మలో ఆయనలో ఉన్నాయి అప్రాక్సిమేట్ కౌంట్ ఈ సేన అన్న మాటకి కేవలం ఐదు వేల మంది ఉన్నారని కాదు కానీ ఇట్ ఈస్ వెల్ ట్రైన్డ్ డీమెన్స్ ఈరోజు ఎంతో మంది మీరు ఈ వెల్ ట్రైన్డ్ డీమన్స్ ద్వారా పోరాడబడుచున్నారు అణిచివేయబడుచున్నారు మిమ్మల్ని దాడి చేస్తూ ఉన్నాయి మీ తరాల్ని శాపంలో నడిపిస్తున్నాయి వాట్ ఐ యు చాలా మంది అయితే మీకు ఏం కలదో మీ వాగ్దానాలు ఏంటో తెలుసుకునే పరిస్థితులు ఉన్నారు మీది మీరు తెలుసుకునే పరిస్థితుల్లో అపవాది వదిలిపెడతాడా దోచుకుని పోతాడు ఖాళీగా ఏది వదలడాడు మీది మీరు పోరాడతనే కానీ మీరు స్వతంత్రించుకోరు ఈరోజు మీరు జ్ఞాపకం చేసుకోవాలండి ఏసు నామం పై పైనామం ఆ యేసు మీ జీవితంలో అడుగు పెడితే చాలు ఏ దురాత్మ అయినా విడిచిపోవాల్సిందే ఏ దురాత్మని మాత్రమే కాదు కానీ ఎన్ని లీజన్స్ అన్నా విడిచిపోవాల్సిందే అక్కడ చూస్తా యేసు ప్రభు ఒక్కడ నిలబడి ఉన్నాడు కొన్ని వేల దురాత్మలు ఆయనలో ఉన్నాయి కానీ అన్ని వేల దురాత్మలు కూడా ఆయన ముందు అయ్యా మేము ఏమి చేయలేము నిన్నేమి చేయలేము మాకంత శక్తి లేదు కానీ నువ్వు కూడా మమ్మల్ని టార్చర్ చేయొద్దో యేసుప్రభు అనుకుంటే ఒక్క మాటలో ఆ ఎన్ని వేల దురాత్మలను పాత చూడండి అదే చేశాడు యేసుప్రభు ఏం చేశాడు చూడండి నీ పేరేంటన్నావంటే చైనా అన్నవంటే వారు వెంటనే ఒక రిక్వెస్ట్ తీసుకొచ్చాడు ఏంటి ఆ దురాత్మల రిక్వెస్ట్ ఏంటి పాతాళమునకు పోవుటకు పాతాళమునకు పౌటకు నువ్వు మాట జాగ్రత్తగానండి ఏమంటారు నువ్వు మాట చెప్పొద్దు నువ్వు చెప్పావా నువ్వు చేయత్తాల్సిన అవసరంలే నువ్వు కత్తి తీయాల్సిన అవసరంలే నువ్వు ముట్టుకెళ్ళాల్సిన అవసరంలే నువ్వు తగాల్సిన అవసరంలే నువ్వు మాట చెప్తే మేము వెళ్ళి పడాలి దయచేసి మాట చెప్పద్దు అర్థమవుతుందండి ఇట్స్ సిగ్నిఫికెన్స్ యేసు ప్రభు మాట ఎంత విలువ మీరు గ్రహించుకుంటలేదు కానీ ఐదు వేల దురాత్మలు ఉన్నప్పుడు కూడా దురాత్మలకు తెలుసు ఆయన మాట చెప్తే అయిపోతుందండి యేసు మాట జీవం కలిగిన మాట నమ్మేవారు హళ్ళెలు చెప్తామా అవి రిక్వెస్ట్ ఏంటి పాతాలంకి వెళ్ళవద్దు కానీ ఎక్కడికి వెళ్ళాలి అక్కడ విస్తారమైన పందుల మంద అక్కడ విస్తారమైన పందుల మంద కొండ మీద మేయి చుండింది కనుక వాటిలో చొచ్చుటకు తమకు సెలవిమ్మని మళ్ళీ అక్కడే అదే అడుగుతున్నారు ఏంటి నువ్వు మాట విమ్మాలి సెలవు నువ్వు ఏం చెప్తావో అది జరుగుతుంది మమ్మల్ని వెళ్ళవద్దు మమ్మల్ని ఎక్కడికి వెళ్ళ నువ్వు అక్కడికి వెళ్ళమని చెప్పు ఏం చెప్తావో మేము అదే చేస్తాం ఎందుకంటే మేము బానిసలమే నువ్వేం చెప్తావో అది జరుగుతుంది ఎందుకంటే నువ్వు దేవుడివి ఈరోజు మీరు నమ్మాలండి యేసు ప్రభు ఒక మాట మీ జీవితంలో పలుకుతే అది అక్షరాలను నెరవేరుస్తాడు నా మేరహలి చెప్తావు ఇఫ్ యూ హ్యావ్ ద ఫెయిత్వా పలుకయ్యా సెలవి అయ్యా సెలవి అయ్యా మన ఆ దురాత్మ మాటవి ఆ పందుల్లోకి వెళ్తావు నాకు అంతవరకు అర్థం కాలేదు ఎందుకు ఇన్ని వేల దురాత్మలు ఈ మనిషిని పట్టి పీడిస్తుందని కానీ ఈ మాట చదివినప్పుడు నాకు మొదటిసారి అర్థమైంది ఆ దురాత్మలు అతని గురించి అసలు పట్టించుకునే లేదు ఆ దురాత్మలు అంత ప్రేమ ఆయన పట్టి పీడిచిందే ఆ మనిషి ఏదైనా మంచితనం ఉందన్న పట్టి పిడిచిందే ఆ దురాత్మలు కావాల్సింది ఆ ప్రాంతము కానీ ఆ మనిషి కాదు గమనించండి నువ్వు మనిషిని విడిచిపెట్టమంతా ఇంకా నువ్వు చెప్పనే అక్కర్లా నీకు ఈ మనిషి కావాలని నేను విడిచిపెట్టి వెళ్ళిపోతా కానీ ఈ ప్రాంతాన్ని విడవండి నేను ఈరోజు మీ తరాలను కూడా అలాగే వెంటాడుతున్నాయి దురాత్మలు ఈ మనిషి ఆ వదిలేస్తాను ఇంకా ఆమెను పట్టుకుంటా ఇంకా ఈ మనిషి ఆ వదిలేస్తాను ఆయన పట్టుకుంటా ఈరోజు దేవుడు అంటున్నాడు మీ ప్రాంతానికి మొత్తం స్వతంత్రతను ప్రకటించమంటున్నాడు నమ్మవల్ చెప్తామా యూ నీడ్ టు ఫైట్ యూ నీట్ టు ఫైట్ ఇట్ ఈస్ యువర్ బ్యాటిల్ ఇట్ నాట్ మై బ్యాటిల్ ఇట్స్ యువర్ బ్యాటిల్ మై ఇస్ టు కన్వే యు దిస్ యోర్ బ్యాటలిస్ట్ రిసిస్ దేవుడు అంట నా నామల్ల మీకు జయం ఉంది యేసు సెలవిస్తున్నాడంటే అంటే సెలవించింది అంతే ఇంక తిరుగులేదు ఎవరికి ఎవరికి తిరుగులేదు దురాత్మని పాల్గొనప్పుడు నేను అదే అంటాను యేసు ప్రభు ఆజ్ఞాపిస్తున్నాడు పో అంటే అయిపోయింది ఇక్కడ గేమ్ ఓవర్ ఇంకే అక్కడ డ్రాగింగ్ ఉండదు నేను నేను అంటే నువ్వు ఎవడరా అని అడుగుతుంది కావాలంటే ఏసు ప్రభు చెప్తున్నాడంటే పోవాల్సిందే ఈరోజు చాలామంది నేను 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 అనుకుంటున్నాడు మనకేమి లేదండి కానీ ఏసు ప్రభు సెలవిస్తే జరగాల్సిందే ఆ దురాత్మలు ఆ మనిషిని పట్టి పీడిస్తూ ఆ మనిషి కాదు కానీ ఆ పది ప్రాంతములకి సాదృశ్యంగా ఉన్న ఆ మనిషి ఆ ప్రాంతములు పందుల్లోకి వెళ్ళాయి పందులు పడి చచ్చాయి పందులు తట్టుకోలేకపోయి ఒక పంద కొన్ని వేల పందులు తట్టుకోలేక ఆ దురాత్మల భారాన్ని వేదాన్ని తట్టుకోలేక చనిపోయాంట అనుకుని చూడండి ఈ మనిషి ఎంత తట్టుకున్నాడు ఆ పందులు తట్టుకోలేకపోయింది ఈ మనుషుడు అన్ని దురాత్మలు తట్టుకున్నాడు మనకు వస్తున్న కొన్ని వేల పందులు వెళ్ళి చచ్చి అంటే అన్ని వేల దురాత్మ లైన్ల నుంచి వెళ్ళే అర్థమవుతుందండి అంటే ఒక్క మనిషిలో అన్ని వేల దురాత్మలు ఉన్నాయి అన్ని వేళ దురాత్మలు వెళ్ళి పడిచచ్చేయి పడిచచ్చిన వెంటనే ఆ దురాత్మలు ఎక్కడికి వెళ్ళి ఎప్పుడన్నా ఆలోచించారా పందులు పడిచచ్చే దురాత్మ జీవించాలంటే ఏదైనా జీవించేది కావాలి అందుకని దురాత్మ మనుషుని పట్టుకుంటానికి చూస్తుంది లేకపోతే జంతువులు పట్టుకుంటాను చూస్తుంది ఆ మన్ని ఆ పందులు చచ్చిన వెంటనే ఎక్కడ పోయి మీరు నెక్స్ట్ డే చదువుతే అర్థమవుతుంది ఆ ఊరిలో అందరూ వచ్చారంట బయటికి అంటే ఏంటి ఆ పోయి ఆ దురాత్మలు ఆ ఊరోళ్ళలోకి పోయి ఆ ఊరోళ్ళు అందరు యేసు ప్రభు ఏసుపరమ వచ్చి వాళ్ళు చూసింది ఏంటి చూడండి చదవండి ఒకసారి జన్లు జరిగిన దాన్ని చూడవల్లి ఆ యేసు నదుకు వచ్చి ఆ దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు ఆ బట్టలు కట్టుకుని ఆ స్వస్థ చిత్తుడే ఏసు పాదము లేదా కూర్చునిటో చూచి భయపడిరి అరే వారే కదా ఆయన కట్టి పెట్టాలని అదుపులో పెట్టాలని ప్రయత్నం చేశారు వాళ్ళే కదా ఆయన్ని ఒక డిసిప్లైన్ చేయాలని బంధించి పెట్టాలని ట్రై చేశారు కుదురుగా ఒక చోట పెట్టాలని ప్రయత్నం చేసింది వారే కదా వారు వచ్చేటప్పటికి కుదురుగా పాదాల పాదాలరు కూర్చుని ఉంటే వీళ్ళు ఏంటంటే భయపడ్డారంట దెయ్యాలతో పట్టి దిగేటప్పుడు భయపడలేదు కానీ మంచిగా కూర్చుంటే భయపడ్డారంట ఈరోజు లోకం కూడా అట్లే కదా మనం ఆశీర్వదించబడి దీవించబడి హెచ్చించబడితో వరదలతో ఉంటే తట్టుకుంటారా అబ్బే అదే మనం అడుక్కునే స్థితిలో అడుక్కుంటా ఉంటే అప్పుడు అది బాగుంటుంది నువ్వు ఎక్కడే ఉండు పాపం నువ్వు సడన్గా నువ్వు పాపం మనోడు గొప్ప ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అది మనుషుడు బుద్ధి మనం చూస్తున్నాము ఆ మనిషి ఇంగ్లీష్ బైబిల్ రాయబడింది హీ వాజ్ ఇన్ రైట్ మైండ్ సెట్ సరైన మైండ్ సెట్లో ఉన్నాడు ద రైట్ మైండ్ సెట్ బుద్ధి బుద్ధి వచ్చిందంట ఆయనకి ఈరోజు చాలా మంది మీరు బంధించబడి ఉన్నప్పుడు మీకు బుద్ధి ఉండదండి సారీ ఈ మాట కొంచెం కఠినంగా హార్షంగా ఉండొచ్చు బట్ దట్స్ ట్రూత్ బుద్ధి లేనోడే తప్పుడు పనులు చేస్తూ ఉంటాడు కూడా కొంతమంది కొన్ని పని చేస్తే అడుగుతాం బుద్ధందారా నీకు అని అడుగుతాం బుద్ధి లేనోడే పడిగి మన పనులు చేస్తాడు దేవుని వాకి కూడా రాయబడి ఉంది తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తానికి కారణం ఏంటి తెలుసా ఆ పందులు పొట్టి తిన్నామన్నదప్పుడు పందులు పొట్టి తిని కాదు తినలేక కూర్చుని బాధతో అంటే బుద్ధి వచ్చిందంట ఆయనకి బుద్ధి వచ్చింది కాబట్టి జీవితం మారింది వెన్ ఈ కేమ్ టు ద రైట్ మైండ్ సెట్ సరైన మనసులోకి వచ్చిందప్పుడు నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి నేను ఈరోజు మీకు మనసు బుద్ధి మారాలని నా ప్రార్థన అండి మీరు బుద్ధి మారితే మీరు ఆటోమేటిక్ ఏమంటారు తెలుసా నా దేవుడు కావాలి నాకు ఈయన ఏం చేస్తున్నాడు ద రైట్ మైండ్ సెట్తో యేసుప్రభ పాదాలు దగ్గర కూర్చున్నాడు అంట ఆ ఊరు వాళ్ళందరూ వచ్చి చూసి భయపడి ఏమని అడిగారు యేసుప్రభుని గేరాసీన ప్రాంతంలో నుండి జనులందరూ భయాక్రాంతులే కనుక తమ్మును విడిచి పొమ్మని ఆయన వేడుకొంది తన్ని విడిచి పొమ్మని ఏంటి మేలు చేసే దేవుడు వద్దంట ఆశీర్వదించే దేవుడు వద్దంట స్వతంత్రులుగా చేసే దేవుడు వద్దంట మమ్మల్ని విడిచిపో అని వేడుకున్నారంట అంతకుముందు ఎవరో వేడుకున్నారు ఎవరు వేడుకున్నారు ఆ దెయ్యాలు వేడుకున్నాయి దెయ్యం పట్టునోడికి ఏముండదు బుద్ధు ఉండదు దయ్యాల ద్వారా పీడించబడేవారు ఏం చేస్తున్నారు మళ్ళీ అయ్యా వేడుకును పో కానీ యేసుప్రభు వచ్చిన పని చేసి ముగించాడండి నా మేర హళల్లో మనం అనుకుంటాం ఆ వ్యక్తిని మాత్రమే విడిపిస్తాం ఏసుప్రభు పని అనుకుంటాం నో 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 ఏసు ప్రభు ఏదైనా చేయాలనుకుంటే అంత ఆయన చేస్తానే అవసరం లేదు ఆయన అంటాడు నేను వస్తాను ఒక్కడిని పికప్ చేస్తాను ఒక్కరిని అభిషేకిస్తాను ఒక్కడిని నిలబెడతాను ఒక్కడిని ఆత్మవరంతో నింపుతాను ఒక్కడిని అధికారంతో నింపుతాను ఒక్కరిని స్వతంత్రం చేస్తాను ఆడు చూసుకుంటాడు ఎందుకంటే తన ప్రాంతాన్ని విడిచిపోమని దురాత్మ పోరాడుతుంది కదా తన ప్రాంతంలో ఉన్న వ్యక్తే దురాత్మలారా రా మీరు పోడరా బయటికే అడగాలి అర్థం అవుతుందండి ఈరోజు మీ తరం నుంచి దేవుడు మిమ్మల్ని కోరుకున్నాడు దట్ ఇస్ వై ఆర్ హియర్ దేవుడు మిమ్మల్ని కోరుకున్నాడు యూ హ్యావ్ ద లీగల్ రైట్ టు సే సేట్ అండ్ గెట్ అవుట్ కానీ అధికారం ఎవరి నామంలో నామంలో మనము చూస్తామండి యేసు ప్రభుత్వ వారు పామ్మని అడిగిన వెంటనే ఆయన పోయాడంట ఇంకేం మాటల్లా ఆయన పోతానికి బయలుదేరుతా ఉంటే ఆయన కూడా వెనకాల కూడా దేశమయ్యా నేను కూడా వచ్చేస్తానయ్యా నేను కూడా వచ్చేస్తానయ్యా వీళ్ళ మధ్య నేను వద్దయ్యా వీరందరు పాపులు వీరి మధ్య నేను వద్దయ్యా వీరందరు నీకు విరోజులు వీరి మధ్య నేను వద్దయ్యా నీ వీరు నన్ను గౌరవించలేదయ్యా మన డరకు ఇప్పుడు కూడా నేను అంత ఇష్టం లేదయ్యా నేను వచ్చేస్తానయ్యా అంటే యేసు ప్రభు ఏం చెప్పాడు చదవండి అక్కడ ఆ మాట నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి ఏం చెప్తున్నాడు యేసు ప్రభు నీ ఇంటికెళ్ళు ఎవడాడు అనేది నీ ఇల్లు నీ అధికారం నీ సొత్తు నీ ఇంటికి మర వెళ్ళకూడదాన్ని ఎవడాడు చెప్పేది నీ ఇంటికి వెళ్ళు నీ ఇంటికి వెళ్ళి దేవుడు నీకు ఎట్టి గొప్ప కార్యములు చేసినో దేవుడు నీకు ఎట్టి గొప్ప కార్యాలు చేసానో తెలియజేయమని వానితో చెప్పి తెలియజే తెలియజే నువ్వు మొదట వెళ్ళి నీకు ఎక్కడైతే స్థాని బలం ఉందో అక్కడ నిలబడు ఏదైతే నీదో అక్కడ నిలబడు ఏదైతే నీ సొత్తుగా చేసానో అక్కడ ప్రారంభించు అక్కడ నుండి మొత్తానికి కొట్టు నా అధికారం నీకు ఇస్తాను అందుకని యేసుప్రభు అన్నాడండి నా నామంలో మీరు దయ్యములను పారదోల్తారు నమ్మేవారు హలో చెప్తామా అది యేసుప్రభు ఇచ్చిన అధికారం హూ కెన్ డినైట్ హూ కెన్ డినైట్ ఈ రోజు అపవాది దయ్యులను చెప్పగలదా నీకెవడ అధికారం ఇచ్చాడని యేసు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు ఆయన నామంలో బాప్తి తీసుకున్న ప్రతి ఒక్కరు ఆయన ఆత్మతో నింపబడిన ప్రతి ఒక్కరికి అధికారం ఉంది యూ హ్యావ్ ద లీగల్ రైట్ టు సే డెవల్ గెట్ అవుట్ ఇన్ జీసస్ నేమ్ ఈరోజు ఎవడో పోరాడండి అయ్యా పోరాడండి ఎంతకాలం పట్టి పీడిస్తున్నాడు ఎంతకాలం మీ తరాన్ని బట్టి పిడుస్తుంది ఎంతకాలం పోవర్టీ ఇన్ యువర్ ఫ్యామిలీ ఎంతకాలం శాపాలు నష్టాలు తెగుళ్ళు ఆపదలు మీ కుటుంబంలో దేవుడు అన్నాడు చాలు పోరాడు పోరాడు అపవాదిని పోరాడు మనుషులను కాదు అక్కడికి వెళ్ళి గొడవలు పెట్టుకోమనలే దేవుడు వెళ్ళి ఎవడెవడైతే నేను బంధించాడో కొట్టో తిట్టో చంపో చెప్పలేదు దేవుడు ఎల్లుండా సాక్షిగా నిలబడు నేను నీకు చేసిన కార్యాలను చెప్పు నా వెలుగు నీకు అంటించాను నువ్వు వెలిగించబడిన వ్యక్తి నువ్వు నిలబడితే నీ వెలుగు ప్రకాశించను నీ వెలుగు దగ్గరికి అందరూ వస్తారయ్యా అంధకారంలో అందరూ నీ వెలుగు దగ్గరకు వస్తారు దేవుడు నిన్ను ఆశీర్దిస్తావు అంటే నీ జీవితంలో ఎట్టి గొప్ప కార్యాలు దేవుడు చేశాడో నువ్వు నీ దేవుడు నాకు కావాలని వస్తారు నీ దేవుడు సజీవుడు అని చెప్తారు నిన్ను ఇలాగా మార్చిన దేవుడు నా జీవితంలో కూడా కార్యం జరిగిస్తాడన్న విశ్వాసంతో వస్తారు ఈరోజు రోషం కలిగిన వారికి మనం ఉండాలండి నామంలో మీకు అధికారం ఉంది ఏసు నామంలో మీకు శక్తి ఉంది ఏసు నామంలో మీకు విడుదల ఉంది నామంలో మీకు స్వస్థత ఉంది ఏసు నామంలో ఎటువంటి దురాత్మ కార్యం అయినా లయమైపోతాయి పోవును గాక ఆ గరాసీనుడు అంత బాధతో కూడా దేవుని బాధ దగ్గర వచ్చే పుష్కైను ఆయన ఆరాధించాడు ఈరోజు మనము విడిపించబడిన మనము ఆయన ప్రేమను పొందుతాము మనము ఆయన ద్వారంగా పోషించబడుతున్నాం మనము దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నాడని మనము ఇంకెంతటా ఆరాధించాలండి ఈ సమయంలో దయచేసి మనమందరం బిగ్గరగా ఎలాగైతే ఆ గరాసీనుడు ఆరాధించారు దురాత్మలు పట్టిన వాడు అలాగ ఆరాధించేటప్పుడు దేవుని ఆత్మతో నింపబడిన వారు ఎలాగ దేవుని మహిమ పరచాలో అలాగ ఆరాధించండి ఓపెన్ ఓపన్యం అవుతుంది స్టార్ట్ ప్రైజింగ్ ఏమి ఓపన్యమ్ అవుతుంది స్టార్ట్ ప్రేజింగ్ ఏమి నామంలో మీకు జయం ఉంది అపవాదిని ఎదురించండి మాట్లాడు దేవుడు దేవుడికి సమర్పించుకోండి అపవాదిని ఎదురించండి అప్పుడు వాడు మీ దగ్గర నుండి ప్రభు చెప్పాడు బిలీవ్ బిలీవ్ రెబ్యూక్ నో ఈవిల్ హ్యాస్ రైట్ నో స్పిరిట్ హ్యాస్ రైట్ నో విచ్ క్రాఫ్ట్ హ్యాస్ రైట్ ఎవడు పంపినా ఎక్కడ నుండి వచ్చినా కూడా ఈ లైమ్ అయిపోవాల్సిందే ఎటువంటి బంధకాలను తెంపబడాల్సిందే ఎటువంటి చీకటి కార్యమైన అయిపోవాల్సిందే ఎటువంటి విరోధమైన ఆయుధమైన కూడా నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదో స్థుతించండి ప్రైజ్ గాడ్ ప్రైజ్ గాడ్ మనస్ పూర్తిగా ఆయన స్థుతించండి మనస్ఫూర్తిగా స్థుతించండి మనల్ని ప్రేమించిన దేవుడు మనల్ని వెతికి రక్షించాడండి వెతికి రక్షించాడండి మిమ్మల్ని వెతికి రక్షించాడు కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారు ఆయన మీ కొరకు వెతికాడు మీ కొరకు వెతికాడు మీ కుటుంబంలో మిమ్మల్ని కోరుకున్నాడు మీ తరంలో మిమ్మల్ని కోరుకున్నాడు ఆయన మిమ్మల్ని కోరుకుని మీ ద్వారంగా మీ పరానంత మాచాలని ఆశపడుతున్నాడు ఏ హమందు పరమందు ఆశీర్వాదం ఏ హమందు పరమందు దీవన ఈ హమందు పరమందు వర్తిలింపు ఏ సున్నా మీకు అనుగ్రహించబడుతుంది రిసీవ్ బిగ్గర్ బిగ్గరగా స్వరమెత్తి ఆయన ఆరాధించండి స్వరమెత్తి ఆయన మహిమ పరచండి స్వరమెత్తి ఆయన స్థుతించండి పరిషుద్ధుడు నా దేవుడు గొప్ప దేవుడు నా దేవుడు నేను నమ్ముతున్నాను నా దేవుడు బలవంతుడు నా దేవుడు బలవంతుడు నా దేవుడు బలవంతుడు దగ్గరగా ప్రకటిద్దామండి అలాగే దేవుడు సత్య గొప్పదవాడి మొన్నయ్య స్తతి ఆగబూడదే స్తీ ఆగడదు బలవంతుడు అయ్యా ఎసర్ నువ్వు బలవంతుడు అయ్యా నీ నమ శక్తి ఉంది నిన్న ము చిరా నిన్ను చేవాడుదామాండి బలవంతుడ అభిషేత్డ క్రిస్తు ఆత్మాషేక్ ఆత్మశక్తివయా ప్రతి బంధక తెప్పబడిందని మేడుకుంటామయ్యా తెప్పబడిందని సంతోషిస్తున్నామయ్యా తెప్పబడిందని సుఖ జలిస్తామయ్యాన్ని నారాధిస్తూ ఉంటాను అపవాది శాపము కొట్టివేయబడింది ఇదిగో తీవ్రంగా ప్రకటిస్తున్నాను నేను అసలు నేనేస్తున్నాలో లెట్ యువర్ లైఫ్ దేవా నుంచి బయట వీల్లేదయ్యా నో డెవెల్ హాస్ ఎన్ని అథారిటీ హియర్ ఇంకా ఎవరినైనా ఇంకా పదమా వద్దా అనుకుంటా ఉంటే దురాత్మలుగా చెప్తున్నాను నజరైన యేసు నామములో ఇక్కడ నుండి పరిగి పోతున్ననే నెవర్ రిటర్న్ బ్యాక్ ఎవరు నీ బిడ్డలగా నాకు కలిగిన భాగ్యం గొప్పదయ్యా నీకు స్తోత్రము ఆల్ హెల్త్ కమ్స్ ఇంటు సబ్మిషన్ టు యువర్ లార్డ్ బలవంతుడు అయ్యా ప్రతి చీకటి కార్యం సంపూర్ణంగా ఇప్పుడు ಬಿడిచి పోవాలని అనుపిస్తా నో మోర్ కమింగ్ బ్యాక్ వీరు అభిషక్తులు నిబంధన చేయబడిన వారు నీ మహిమతో నీ తేజస్సుతో ఆత్మ వరములతో ఫలించే జీవితాన్ని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అనుగ్రహించి మళ్ళీ నామంలో అడివేడుచు నా తండ్రి అనే